ఈరోజు బాగానే ఉన్నాం అనుకుంటున్నాం, నిజమే, వెరీ గుడ్. కానీ ఎప్పుడైనా ఏ సమయంలోనైనా పడిపోయేటువంటి ప్రమాదం ఉంది, మర్చిపోకండి. ఎందుకంటే ఈ జీవితం మనం అనుకున్నంత ఈజీ కాదు. రేపేం జరుగుతుందో మనకి ఎవరికీ తెలియదు. మన జీవితం ముగిసేలోపు నిజంగా అందరూ కూడా దేవుళ్ళో ఉంటారా, దేవుణ్ణి వదిలేసి వెళ్ళిపోతారా, ఎవరు ఎవరి గురించి చెప్పలేరు. అప్పుడప్పుడు కొంతమంది వ్యక్తుల గురించి వింటుంటే ఆ మధ్యలో ఒక ఆయన కొన్ని సంవత్సరాల పాటు సేవ చేశాడు. రీసెంట్గా చూస్తే అసలు బైబిల్ తప్పు, యేసు తప్పు, క్రైస్తవ్యం తప్పు అని అన్ని సంఘాన్ని వదిలేసి క్రీస్తుకు బైబిల్కు వ్యతిరేకంగా మారిపోయాడు. ఈ రోజు నువ్వు ఉన్నావు అనుకుంటున్నావు దేవుణ్ణిలో, కానీ చివరి వరకు ఉండగలవా? ఉండేదెవరో, పోయేదెవరో, ఎవరు నిలబడేదెవరో, పడిపోయేదెవరో. ఈ రోజు నువ్వు నిలబడ్డావంటే ఒక్కటే చూడు, పడిపోకుండా జాగ్రత్త చేసుకో. ఎప్పటికప్పుడు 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 నీ ఆత్మీయ జీవితాన్ని వాక్యంతో సరిచేసుకుంటూ, వాక్యంతో పోల్చుకుంటూ, నేను ఎక్కడైనా తప్పటడుగులు వేస్తున్నానా, ఎప్పటికప్పుడు వాక్యం అనే అద్దంలో నన్ను నేను చూసుకుంటూ, మనల్ని మనం చూసుకుంటూ, మనలో ఉన్న లోపాలను ఏమైనా సరిచేసుకుంటూ నేను నిలబడితే తప్ప చివరి వరకు నువ్వు ఉండలేవు. లేదు అనుకుంటే మధ్యలో వచ్చేటువంటి ఏ శోధనకైనా నువ్వు పడిపోయే అవకాశం ఉంది.